అన్న, జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు సిద్ధం అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఆయన నే సంక్షేమ పాలనలో నేను ఎక్కడా తగ్గలేదు కాబట్టి సీట్లలో కూడా ఎక్కడా తగ్గడానికి వీల్లేదు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. నిజంగా ఆయన పాలన అంత బాగుందంటారా? అన్ని సీట్లు వస్తాయంటారా?
జగన్మోహన్ రెడ్డి గారికి అన్ని సీట్లు రావటానికి అసలు ఆయన ఏం చేసిండు జనానికి తెలుసు. One one nought seven one nought seven one seventy five one seventy five వస్తే అంటుండు. వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ వచ్చే అభివృద్ధి ఏముంది అసలు మన దగ్గర? ఏం చేసిండు అంటే ఈ రోజు వరకు కనీసం ఉల్లిపాయ దగ్గర నుంచి నిత్యావసర వస్తువు ధరలు ఏదీ తగ్గలేదు. ప్రతిదీ ఒకటికొకటి పెరిగిపోయింది. కరెంటు బిల్లులు పెరిగినాయి, బస్ ఛార్జీలు పెరిగినాయి, గ్యాస్ బండ పెరిగింది. ఇంక నువ్వు ఏం చే ఏం అభివృద్ధి చేసినావు? ఒక్కటి కూడా అభివృద్ధి చేయాలి. అభివృద్ధి చేస్తే one seventy five one seventy five ఒక్కసారి నేను వస్తా, ఒక్కసారి నన్ను చూడన్నావు. ఒక్కసారి ఓటేసినందుకే ఇప్పుడు ఈ పరిస్థితి ఎలా ఉంది. మళ్ళీ నీకు ఓటేస్తే గెలిచి ఏం చేద్దామని ఈ ఉన్న ఉప్పు ఉల్లిపాయ కూడా ఉల్లిపాయ కూడా కూరలు వేసుకోలేని స్థితికి దిగజారిపోతాం మనం.
అన్న, జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ సంక్షేమం, నేను గత ఎన్నికల్లో ఇచ్చిన సంక్షేమాల్లో తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం నేను పూర్తి చేశాను అని చెప్పేసి మాట్లాడుతున్నారు. నిజంగా పూర్తి చేశారా?
పూర్తి చేసి ఉంటే మనం ఇలా మాట్లాడుతున్న పరిస్థితి లేదు. ఓన్లీ ఎస్సీలకి చంద్రబాబు గవర్నమెంట్లో ఎస్సీలకి ప్రతి దాంట్లోనూ ఏంటి ప్రతి పల్లెకి వచ్చి ఎస్సీ ఎస్ ప్రతి పల్లెకి వచ్చి ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం ఒక అరవై ఒక ఎస్సీ ఎస్సీ దానికి ఒక అరవై అరవై లక్షల రూపాయలు లబ్ధిచ్చాడు. ఇవాళ ఆయన పుట్టి మిషన్కి పదివేలు, కొట్లుండోడికి పదివేలు, వాళ్ళకి వీళ్ళకి పదివేలు అని చెప్పేసి ఒక్కొక్క ఊరికి వచ్చి మేము టీడీపీ గవర్నమెంట్లో కనీసం ఒక్కొక్క గ్రామానికి వచ్చి నాలుగు కోట్లు ఖర్చు పెడితే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో పదివేలు పదివేలు భిక్షేసి ఏంటి ఒక్క ఎస్సీ కులానికి ఎస్సీ మాలా మాదిగా కులానికి కోటి రూపాయలు రావాల్సింది లక్ష రూపాయలు ఇచ్చి ప్రశాంతంగా దులుపుకొని నేను అభివృద్ధి చేశాను, ఆ కోట్లు ఏమని అడుగుతున్నాడు. ఏ విధమైన పరిస్థితి, ఎంత దోపిడీయో తెలియట్లే జనానికి, ప్రజలకు కూడా తెలియట్లే ఇప్పటివరకు కూడా. ఏంటి ఇంకా ఇది ఏమేస్తాం ఓట్లు?
అన్న, జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఇరవై లక్షల ఇళ్ల పట్టాలు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా, ఇచ్చాను, ఇస్తున్నాను అని చెప్పేసి అంటున్నారు. మరి ఎంతవరకు ఇచ్చారంటారు?
ఇళ్ల పట్టాలు ఇవ్వటానికి ఈ ఈయన చంద్రబాబు నాయుడు సెంటున్నర ఇచ్చిండు ఇళ్ల పట్టాలు ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఇచ్చిండు. ఈయన సెంటు సెంటు ఇచ్చిండు. ఇప్పటివరకు పట్టాలు ఇవ్వకపోగా సచివాలయాల్లో ఎవరికైతే ఇల్లు ఉన్నాయో ఇంతకుముందు ఏంటి బంజర భూములు రిజిస్ట్రేషన్ కానీ అన్సైడ్ భూములకి ఒక్కో ఇంటికి ఒక్కో భూమికి పదిహేను వేల రూపాయలు డబ్బులు సచివాలయంలో కడితే దానికి రిజిస్ట్రేషన్ చేస్తానంటారు. అది పది సంవత్సరాలు పెంచిండు. ఇది కట్టి ఇది పది సంవత్సరాలు జీవో తీసుకొచ్చిండు. ఇప్పుడు పదిహేను పదిహేను వేలు కట్టి పదిహేను సంవత్సరాల తర్వాత మళ్ళీ మనం దాన్ని లోన్ పెట్టుకోవడానికి బ్యాంకులోకి అప్రూవల్ వస్తుంది. అంటే ఈ టిడ్కో ఇల్లు వల్ల మనకి ఉపయోగం ఏం లేదండి.
అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ పేదలకే పెత్తందారుల మధ్య యుద్ధం జరుగుతుంది అంటున్నాడు. మరి ఆ పేదలు ఎవరంటారు, పెత్తందారులు ఎవరు అంటారు?
పేదలు పేదవాళ్ళేనండి ఎప్పటికీ. పెత్తందారులు వాళ్ళ వాళ్ళ రాజకీయ రాజకీయం చేసే వాళ్ళ వైఎస్ఆర్సీపీ నాయకులు మొత్తం ఎక్కడ పడితే అక్కడ దోపిడీలు అరాచకాలు విపరీతమైపోయినాయి. పెత్తందారి వ్యవస్థ మొత్తం వాళ్ళే చేసుకుంటున్నారు. వేరే వాళ్ళు మాట్లాడటానికి లేదు. మాట్లాడితే నువ్వేం చేసేది అనే స్థితిలోకి దిగజార్చారు. అంటే ఏ ఏ పని లేకుండా మిగిలిన వేరే వేరే కార్యకర్తల మొత్తాన్ని వాళ్ళ అవసరాల కోసం కేసులు పెట్టి నానా ఇబ్బందులు పెట్టిస్తున్నారు. వాళ్ళే చేయాలి ప్రతిదీ అనే ఉద్దేశం. పెత్తందారి వ్యవస్థ వైసీపీది, అది ప్రజలకు పనికొచ్చేది కాదు అది.
అదేవిధంగా చూస్తే కొడాలి నాని మాట్లాడుతూ బాబు బాబు చంద్రబాబు తెలుగుదేశం పార్టీ బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ. అదేవిధంగా చ కొడాలి నాని మాట్లాడుతూ చంద్రబాబుకే నలుగురు షూరిటీ ఇస్తే కానీ బయటికి రాలేదు, వాడు షూరిటీ ఏంటి దేశాన్ని రాష్ట్రానికి అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఈ వ్యాఖ్యలన్నీ కూడా మీరు ఏ విధంగా చూస్తున్నారు?
చంద్రబాబు నాయుడు దేశంలోనే అతి మేధావుల్లో పదో పదో ముఖ్యమంత్రి. ఆయన చేసిన దాంట్లో వీళ్ళకి ఆయన రాజకీయ అనుభవానికి వీళ్ళు మాట్లాడేదానికి ఎటువంటి విధానం లేదు. ఇప్పుడు మనం వెళ్తా వెళ్తా దారిలో నడుస్తూ నడుస్తూ పేడ మీద కాలేస్తాం, అది మనకట్టు తప్ప అది కాదు. ఆయన ఆయన తిట్టే బూతులకి, ఆయన చేసే రాజకీయానికి, ఆయన మాట్లాడే విధానానికి జనం ఎవరు కూడా రేపు ఓటుతో ప్రతి ఒక్కళ్ళు వాళ్ళకి బుద్ధి చెప్తారు, ఇబ్బంది ఏం లేదు. అంటే ప్రతిదీ ప్రతిదీ ఓ ఓటేసి సమాధానం చెప్తారు వాళ్ళకి.
జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ప్రభుత్వ ప్రభుత్వ అధికారులకు ఎంతవరకు సరైన టైంలో జీతాలు పడుతున్నాయి, అదేవిధంగా ఆయన సిపిఎస్ రద్దు అనేది ఎంతవరకు పూర్తి చేశారు?
జగన్మోహన్ రెడ్డి గారు సిపిఎస్ రద్దు అని చెప్పి ఎలక్షన్ ముందు హామీ ఇచ్చి ఉద్యోగ ప్రతి ఒక్క ఉద్యోగస్తులకి ప్రతి హామీ ఇచ్చి గవర్నమెంట్లోకి ముఖ్యమంత్రి స్థానంలోకి కూర్చున్నాడు. వచ్చిన తర్వాత ఇప్పటి వరకు Chandrababu Naidu forty three percent fitment ఇస్తే ఫిట్మెంటు అదల్లా తీసేసి ట్వంటీ త్రీ పర్సెంట్ తీసుకొచ్చిండు. అక్కడ ఒక్కో ఉద్యోగి ట్వంటీ పర్సెంట్ లాస్ పోయిండు. ఐఆర్ ఇచ్చిండు, ట్వంటీ సెవెన్ పర్సెంట్ ఐఆర్ ఇచ్చిండు. అవి మొత్తం రికవరీ చేయమండు. ఏది వచ్చిన డబ్బులు వచ్చే డబ్బులు ఎప్పుడో దిగిపోయేటప్పుడు ఇస్తారంట. ఇప్పుడు లేకుండా దిగిపోయేటప్పుడు తీసుకోవడానికి ఉపయోగం లేదు. ఇప్పటివరకు ఒక డి డిఏ లేవు.
సిపిఎస్ రద్దు చేయకపోగా జీపీఎస్ అని కొత్త విధానాన్ని దాన్ని తీసుకొస్తుండు. ఓపీఎస్ అడుగుతుంటే ఓ సిపిఎస్ ఉద్యోగులందరూ ఓపీఎస్ కావాలని అడిగారు. జీపీఎస్ ఎందుకు? ఈయన సొంత విధానం తీసుకుంటే తీసుకో, లేకపోతే లేదంటాడు. ఏంటయ్యా మరి ఉద్యోగాలు కాంట్రాక్టు అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులు మొత్తాన్ని రెగ్యులర్ చేస్తున్నాడు. ఇప్పుడు వరకు ఒక్క ఉద్యోగస్తుని అటెండర్ని కూడా ఒక్కళ్ళని కూడా రెగ్యులర్ చేయలే. ప్రతి ఒక్కళ్ళు యాజ్ it ఈజ్గా అలానే ఉండిపోయారు. జీతాలు అడిగితే జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. ఏ రోజు కూడా ఎప్పుడు కూడా పదిహేనవ తారీఖు తర్వాత తప్ప వేరే ఎప్పుడు జీతాలు ముందస్తు జీతాలు వచ్చిన దాఖలాలు ఎక్కడా లేవు. అందరు ఉద్యోగస్తులు ఈఎంఐలు కట్టుకోవడానికి ఇబ్బంది పడుతూ సివిల్ స్కోర్ కూడా పోయింది ఉద్యోగస్తులకి. అంటే ప్రతి ఏ ఏ ఒక్క రోజు కూడా ఉద్యోగం టెన్షన్ వేసిన దాఖలాలు లేవు అసలు.